మన Law Point లో నెక్స్ట్ క్వశ్చన్ స్వామి. ఇది వచ్చేటప్పటికి ఇతను కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి రాస్తున్నారు.
ఓకే.
ఇతను మల్టీమీడియా విజువల్ కమ్యూనికేషన్స్ చదివారంట. విజయనగరంలో ఒక యానిమేషన్ రిలేటెడ్ దాంట్లో వర్క్ చేస్తున్నాడంట. ఇతనికి ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి పరిచయం అయింది. 2023 నవంబర్లో పరిచయం అయితే 2024 ఫిబ్రవరిలో పెళ్లి చేసేసుకున్నారు. అంటే దాదాపు 3 నెలలకే. అది కూడా ఇంట్లో ఎవరికి చెప్పకుండా విజయవాడలో పెళ్లి చేసుకున్నారు. ఆ అమ్మాయిది అమరావతి దగ్గర ధరణికోట అంట. పెళ్లి ఇంట్లో చెప్పకుండా విజయవాడలో పెళ్లి చేసుకున్న అదే రోజు వీళ్ళిద్దరూ కలిసి ఓయో రూమ్కి వెళ్ళారంట విజయవాడలో. నేను మార్చి 2024లో ఇంట్లో చెప్పారంట. తర్వాత ఆ అమ్మాయి తరపున వాళ్ళు ఒప్పుకోలేదంట ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అని. ఇతనే వీళ్ళ పేరెంట్స్ని తీసుకెళ్ళి ఒప్పించి కట్న కానుకలు ఏమీ లేకుండా పెళ్లి మొత్తం అబ్బాయి వాళ్ళే చేసేటట్టు అన్నీ మాట్లాడి చివరికి 2024 డిసెంబర్లో పెళ్లి చేసుకున్నాడంట. తరువాత మళ్ళీ అక్కడి నుంచి విజయనగరం తల్లి తండ్రి భార్యను తీసుకుని కాపురానికి వెళ్ళాడంట. వాళ్ళు కావాల్సినవన్నీ కొనిచ్చేసి అక్కడి నుంచి వచ్చేసారంట. 2 డేస్ ఉండి అక్కడి నుంచి నాకు అసలు టార్చర్ మొదలైంది. మా అమ్మ నాన్న వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఇంట్లో ఏ పని చేయదు, హెల్త్ బాగోలేదు అంటది, హాస్పిటల్కి వెళ్దాం రమ్మంటే రాదు, సంసారం చేయదు, మూడ్ బాగాలేదంటది, ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పటికి కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోదు, ఇంట్లో అన్ని పనులు నేనే చేసుకోవాలి, ఇదేంటని అడిగితే గొడవ పడుతుంది, కొట్లాట్లు గొడవలు ఇవే జరుగుతూ ఉన్నాయి. చివరికి శివరాత్రి 2025 ఫిబ్రవరి 26న మా అత్తగారింటికి వచ్చాను. నెక్స్ట్ డేనే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయాం. వాళ్ళ పుట్టింట్లో ఉన్న రోజు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మామూలే. ఒకరోజు సడన్గా నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఇంట్లో లేదు. ఏమైందో అర్థం కాలేదు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు. నాకేం చేయాలో అర్థం కాక మా పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్పాను. మేము కనుక్కుంటామని చెప్పి వాళ్ళు మా అత్తగారికి ఫోన్ చేశారు. వాళ్ళు కూడా రాలేదని చెప్పారు. తర్వాత ఇప్పుడు నైట్ 10:30కి ఆ అమ్మాయి ఇంటికి వచ్చింది అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తే తెలిసింది. సో నేను అక్కడికి వెళ్ళి వాళ్ళని బతిమలాడాను పంపించమని, వాళ్ళు పంపలేదు. ఆ అమ్మాయి కూడా రానని చెప్పింది. ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా ఉపయోగం లేకపోయింది. ఫైనల్గా మహిళా పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేపించి నా కౌన్సిలింగ్ ఇప్పించింది. నేను జరిగిన విషయాలన్నీ చెప్పాను. డిఎస్పి గారి ముందు నాకు డైవర్స్ కావాలి, నాకు ఈ అబ్బాయి వద్దు అని చెప్పి గట్టిగా పట్టుబట్టింది. అసలు సమస్య ఏంటి అని అడిగితే గుంటూరులో కాపురం పెట్టాలి, మంత్లీ వచ్చిన శాలరీ అంతా ఆమె చేతికి ఇచ్చేయాలి, మా అమ్మ నాన్నతో మాట్లాడకూడదు, ఆ అమ్మాయి మా ఇంటికి రాదు, కడప ప్రొద్దుటూరికి రాదు, ఈ కండిషన్స్కి ఒప్పుకుంటే నీతో వస్తా, కాపురం చేస్తా, లేదంటే నేను రాను అని చెప్పి గట్టిగా పోలీసుల ముందే చెప్తుంది. సెక్సువల్ హెరాస్మెంట్, డౌరీ అడుగుతున్నారు అని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. నా దగ్గర ఉన్నదే 5 రోజులు, నేనేం చేశానని ఈ రకంగా హింసిస్తుంది. ఇది మేడం నా పరిస్థితి. ఇది స్వామి.
సార్ సార్ ఇక్కడ ఎలా ఉందంటే కడప అబ్బాయి, గుంటూరు అమ్మాయి. ఎవరు స్ట్రాంగు అంటే గుంటూరు అమ్మాయి దెబ్బకి కడప అబ్బాయి గడగడగడగలాడిపోతున్నాడని అనిపిస్తుందండి. ఎంత దారుణం అది. కడప అంటేనే ఒక ఫ్యాక్షన్, కడప అంటేనే ఒక భయం. అమ్మో! కడపలో అబ్బాయిలా మనకొద్దులే అని భయపడుతూ ఉండేవాళ్ళమండి. అట్లాంటి పరిస్థితుల్లో ఒక కడప అబ్బాయిని కూడా గడగడలాడిచ్చేసిన గుంటూరు అమ్మాయి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి చాలా దారుణం అండి. ఏంటంటే అసలు చెప్పా చేయకుండా వెళ్ళిపోతారు చూడండి. అప్పుడు గుండె ఆగిపోయినంత పరిస్థితి అవుతదండి. అంటే పిల్లలు కనపడినప్పుడు, మిస్ అయిపోయినప్పుడు తల్లిదండ్రులు ఎంత కంగారు పడిపోతారో అంతకి 100 రెట్లు కంగారు. భార్య వచ్చే టయానికి, అంటే భర్త వచ్చే టయానికి భార్య ఇంట్లో లేకపోతే, ఫోన్ కలవకపోతే, వాళ్ళ చుట్టాలకి ఫోన్ చేస్తే అక్కడికి రాలేదు అని చెప్తే ఆ క్షణం ఉంటదండి నిజంగా. నరాలు తెగిపోతాయా? వాళ్ళు స్పాట్‌లో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోరా? అంటే నిజంగా వాళ్ళకి ఎంత గుండె గట్టిది కాకపోతే స్పాట్‌లో హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతారండి. అంత టెన్షన్ అది. ఒక ఆడబిడ్డ మన ఇంటికి వచ్చిన బిడ్డ ఏమైపోయింది? ఏం చెప్పాలి సమాధానం? అసలు ఎటెళ్ళిపోయింది? ఎవరన్నా కిడ్నాప్ చేసినారా? ఏమన్నా జరిగిందా? అని ఒక భయం ఉంటది చూడండి. అతనికి రాత్రి 10ంటికి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చిందని చెప్పే వరకు వాడి బాధ వర్ణనాతీతం అండి అసలు. మనం ఊహించదగింది కాదు. ఎవరికి ఫోన్ చేస్తాడో, ఎంత టెన్షన్ పడతాడో, ఏంటి ఇవన్నీ. సో ఇతను ఏరి కోరి ఇష్టపడి పెళ్లి చేసుకొని కడప నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి, ఏది పొద్దుటూరు నుంచి ధరణికోటలో పేరెంట్స్ ని కన్విన్స్ చేసి ఎంత చేసి, సరే ఈ అమ్మాయి ఈ రూల్స్ ఏదో ముందే చెప్పేసి ఉండాల్సింది. నాకు అత్తమామలతో ఉండడం ఇష్టం లేదు, అందులో కడప అసలు ఇష్టం లేదు, నాకు నా ఊర్లో ఉంటానంటేనే నేను నిన్ను ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుందాం అని రూల్స్ ఏదైనా ఉంటే ముందే చెప్పాల. వాడెక్కడికి పోతాడులే, వాడే వింటాడులే, నా మీద అసలే పిచ్చి ప్రేమలే, నేను చెప్తే ఏమైనా చేస్తాడులే, నా చెప్పులు తుడుస్తాడులే అని పిచ్చి మాటలు అనుకోకూడదండి. గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులైపోతుంది. 3 ఏళ్ళు తమరు పెట్టే టార్చర్కి అతను మీ మీద పెంచుకున్న ప్రేమ కూడా పోయి పగ పెరిగిపోతుంది, కోపం పెరిగిపోతుంది, వాటన్నిటికంటే మించి అసహ్యం వచ్చేస్తుంది. ఇంత చేసినానే నీ కోసం తల్లిదండ్రులను కాదనుకొని వాళ్ళని మీ ఇంటికి పంపించి ఒప్పించి ఆ! నువ్వు కాపురం అంటే కాపురం పెట్టి ఏది కావాలంటే అది కొనిపెడితే ఆఖరికి చప్పా చేయకుండా ఎళ్ళిపోతావా? ప్రతి చిన్న దానికి గొడవ పడతావా? నీ కాన్సెప్ట్ గొడవ పడమే కాన్సెప్ట్. అంటే చాలా దారుణం అండి. ఇద్దరు ముగ్గురు నేను లేడీస్‌ని కూడా అడిగినాను. అర్రే! ఏం కారణమే ప్రతి దానికి అతనితో ఏదో ఒకటి గొడవ పడతావంటే, లేదే నేను గొడవ పడుతున్నప్పుడు అతను అది కాదు బుజ్జి, ప్లీజ్ బుజ్జి, నువ్వు అలా టెన్షన్ పడకు బుజ్జి, నేను అలా చెయ్యను బుజ్జి అంటుంటాడు చూడు. హ్మ్. ఇంకా మన కంట్రోల్‌లోనే ఉన్నాడు అని ఒకటి నాకొక ఫీలింగ్ వస్తుంది. ఆ ఫీలింగ్ నేను నీకు చెప్పలేను. I'm really చాలా సాటిస్ఫైడ్, చాలా ఇంప్రెస్ అవుతుంటాను దాంతో అనింది ఒకరోజు. నా ఫ్రెండ్ బెంగుళూరులో ఉంటది. ప్రతి చిన్నదానికే గొడవ పడుతుందని మొన్న ఎప్పుడో కనకదుర్గమ్మ గుడికొచ్చినప్పుడు అక్కడ కూడా గట్టి గట్టిగా అరిచేస్తుంది. ఇక్కడ కాదు నీకు అదెందుకు తీసుకొచ్చినావు? ఆ లడ్డు మనం తినం కదా ఇంట్లో, మనం ఎవరైనా స్వీట్ తింటామా? ఎందుకు తెచ్చినావు? తినం కదా, వేస్ట్ చేస్తావు ఎందుకు? మీ 20, 30 రూపాయల లడ్డు కోసం అంతమందిలో భర్తను ఎందుకు ఎలా అరుస్తావంటే, నేను అలా అరిచినప్పుడు అతను ఎప్పుడైనా ఎదురు చెప్పాడు చూడు, చెప్పడు. అది బావుంటుంది. ఆ ఫీలింగ్ నచ్చుతది. అందుకని అరుస్తాను. నువ్వు అరువు అని. వద్దులేమ్మా, నేను అరిచి ఇప్పుడు అందరి ముందు నా భర్తతో నేను తిట్లు తినలేను. ఇసిరి అక్కడ పడేసి వెళ్ళిపోతారు. అంటే అది నువ్వు ఫస్ట్ నుంచి కంట్రోల్‌లో పెట్టలేదు. నేను కంట్రోల్‌లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ కంట్రోల్ తప్పుతదేమోనని అప్పుడప్పుడు టెస్ట్ చేసుకుంటుంటాను. అని కళ్ళ ముందు జరిగిన సన్నివేశం చూస్తుంటే నాకు ఆ అబ్బాయిని చూస్తే ఏం చెప్పాలో అర్థం కాల. ఆ! సరేలే శరత్ ఏముందిలే లైట్ తీసుకో అంటే, ఆ! నాకది అలవాటయిపోయిందిలే మేడం. కామను. సరే ఇప్పుడు వద్దు అంతే కదా బుజ్జి, నీకు లడ్డు వద్దు అనవసరంగా తెచ్చాను. సరే వాళ్ళకి ఇచ్చామంటే ఎవరికైనా ఇచ్చేద్దామా? ఆ! ఎందుకు ఇంటికెళ్ళాక కుక్కకేద్దాంలే అక్కడ పెట్టండి. అంటే ప్రశ్న ఆవిడే చెప్తది, ఆన్సర్ ఆవిడే చెప్తది. సో ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళ ఇగో ఎలా ఉంటుందంటేనండి, కాళ్ళ బేరానికి వస్తాడా? కన్విన్స్ అవుతాడా? అరే! చాలా దారుణం అసలు. నిజంగా చుట్టుపక్కల లైన్‌లో ఉన్నోళ్ళందరూ చూసిస్తున్నారు. నాకైతే చాలా అవమానం అనిపించింది అసలు. మా హస్బెండ్ అయితే కారు ఎక్కింది చెప్పుతో కొట్టాలి దాన్ని దొరికింది. అంత కొవ్వు అంత గట్టిగా అరుస్తుందా, గట్టి గట్టిగా కేకలేస్తా, వాడు ఆడింగ్ రేకులోలాగా ఉన్నాడు, నోరు ఎత్తడేంటి? ఏమైంది ఇప్పుడు 10 రూపాయలు లడ్డుకు సస్తనావా? ఏమైంది? అని అనొచ్చు కదా అన్నాడు. <chuckles> మీరు అనవసరంగా ప్రశాంతంగా ఉన్న కుటుంబంలో మీరు గొడవ పెట్టేలాగా. అంటే ఒక వేలో అలవాటు అయిపోతది సార్ లైఫ్. ఇప్పుడు ఫర్ సపోజ్ ఆయన తిట్టడం మాకు పడ్డం ఎలా అలవాటు అయిపోయింది. ఆయన అంతే ఇలా తిడతానే ఉంటాడు. ఇలా చేయలేదు, అలా చేయలేదు అంటే మాకు అలవాటు అయిపోయింది. అలాగే అతను కూడా అన్నాడండి. ఏంటి శరత్ పర్లేదులే వదిలేసే శరత్ అంటే నాకు అది అలవాటు అయిపోయిందిలే మేడం. ఆవిడ అంతే అరుస్తా ఉంటది. కనీసం కారులో వచ్చేటప్పుడు తాళం మర్చిపోతే కై కైమని వాచ్‌మెన్ అందరూ చూసేటట్టు అరిచేస్తది. సరేలే అని నేను పైకెళ్ళి గబగబా వెళ్ళి మళ్ళీ తాళం తీసుకొని వస్తాను. ఇదంతా కామన్ అయిపోయింది అంటున్నాడు సార్. అంటే ఒక వే అనమాట. అది మొదటి నుంచి అలవాటు అయిపోతా ఉంటదండి. ఆ అలవాటు అయిపోయిన దానికి ఇద్దరు సిద్ధం అయిపోతారు. అంటే మైండ్ ఫిక్స్ అయిపోతా ఉంటది అలవాటు. సో ఇప్పుడు ఇతను అన్ని రకాలుగా ఆ అమ్మాయి కోసం తగ్గి, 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 తగ్గి తల్లిదండ్రులు ఒప్పించుకొని ఎక్కడంటే అక్కడ చేసి ఇక్కడ కాదు అక్కడ, అక్కడ కాదు ఇక్కడ అంత తారుమారు తక్కరమారు ఆటాడు. ఇప్పుడు ఏకంగా రూల్ పెట్టింది. గుంటూరులో ఉండాలి, శాలరీ ఇక్కడ ఇవ్వాలి. మీ అమ్మగారి దగ్గరికి, నాన్న దగ్గరికి నన్ను రమ్మని అడగకూడదు. అప్పుడప్పుడు నేను మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొస్తుంటాను, వాళ్ళు మా ఇంటికి వస్తుంటారు, నీకు అనవసరం, నువ్వేం మాట్లాడకూడదు.
సో ఇతను కూడా ఒక రూల్కి అలవాటు పడిపోయినాడు కాబట్టి ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు, లేకపోతే గదిలో పెట్టి కొడితే పిల్లి కూడా పులైపోద్ది అన్నట్టుగా ఒకళ్ళ తిరగబడి, ఏయ్ దుబాయ్ నాకొద్దు, నువ్వు దుబాయ్, నీకోసం ఇప్పటి వరకు పడి పడి చచ్చింది చాలు, ఇక చాలు, ఇంక పో, నీకోసం ఇచ్చింది ఎక్కువ అని అలా కూడా తిరగబడే వాళ్ళు ఉంటారు సార్. నా సహనం అయిపోయింది, నేను ఉపేక్షించను, నేను ఒప్పుకోను అని ఎంత కన్విన్స్ చేసినా వాళ్ళు మారడు సార్. ఇంకా కొంచెం కోప్పడిన వాడినైనా మార్చొచ్చు, కానీ ఓర్పుగా ఉండి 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 ఉన్నవాడిని చిన్న విషయం కాడ వాడు తిరగబడితే వాడిని మళ్ళీ కన్విన్స్ చేయడం మన వల్ల కాదండి. ఏం తెలుసు నీకు, ఎంత పడ్డానో ఏం తెలుసు నీకు, మీరు చెప్తున్నారు అమ్మాయి గురించి ఇప్పుడు కొంచెం ఓర్పుగా ఉండొచ్చు కదా, ఎంత ఓర్పుగా ఉన్నానో తెలుసా మీకు అని అతను చెప్తుంటే ఆ ఓర్పులో పావలా కూడా మనం ఉండలేము, నువ్వే కరెక్ట్ అని చెప్పి మనం లేచి వెళ్ళిపోతామండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇతనికి మనం ఇచ్చే సలహా, ఇంత ఓర్పుగా ఉండి ఇంత కన్విన్స్ గా చేసుకొచ్చిన వాడిని దిశ పోలీస్ స్టేషన్ లో పెట్టి అవమానపరిచి ఇన్ని చేసి రూల్ ఇప్పుడు కూడా అక్కడ దాకా ఎందుకు వెళ్ళిందంటే ఇక్కడే ఉండాలని వాళ్ళతో చెప్పించకపోతే తనే అడగచ్చు కదా, తనే చెప్పొచ్చు కదా అంటే ఒక భయంతో చెప్పిస్తే వాడే కంట్రోల్ గా ఉంటాడు. లేకపోతే కేసులు పెడతాం అది పెడతాం అంటే భయపడిపోతాడని. సరే భయపడిపోతాడా, కడప ఒరిజినల్ బ్లడ్ బయటకు తీసుకొచ్చి భయపెడతాడా ఏంటి అనేది పిల్లి పులి సామెతలాగే ఉంటదండి. ఎట్లా మారిపోతారో మనం చెప్పలేం. పోనీలే ఆడబిడ్డ అని ఓర్పుగా ఉంటున్నాడా, మా కుటుంబాన్ని రోడ్డుకి ఈడుస్తావా అంటూ తిరగబడతాడా, లేదు ఆమైనా ఇతనిలో రెండో యాంగిల్ ఇలా ఉంటుందా అని అతని ఒరిజినల్ గుణం తెలుసుకొని కొంచెం కన్విన్స్ అయ్యి ఒళ్ళు దగ్గర పెట్టుకొని కాపురాలు చేసుకుంటారా, what ever maybe అండి. కొంచెం పెద్దలు కూడా ఇనిషియేట్ తీసుకొని అమ్మాయి తల్లిదండ్రులు నీ కోసం అబ్బాయి ఎంతో కష్టపడ్డాడు, మరి అన్నిటికీ అలాగా సాగదీయద్దు, కోపం వస్తుంది మగపిల్లలకి, మళ్ళీ వచ్చిందంటే మనం ఎవరూ చెప్పలేము, అల్లుడు గారికి కోపం తెప్పించుకుంటూ అత్తగారు మామగారు ఏమైనా చెప్తారేమో అంటే కలపాలన్న ఉద్దేశం ఉంటే వాళ్ళిద్దరు కలిస్తే బాగుండు అనుకుంటే కలపగలరు. ఇంకా లేకపోతే మనం అంతకు మించి వాళ్ళకి ఏమి సలహాలు ఇవ్వలేమండి. అందరూ హైలీ ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళు. Okay sir.
Okay.